కాపాడుకుందాం. కాపాడుకుందాం స్థానిక వ్యాపారులను. కాపాడుకుందాం, కాపాడుకుందాం. స్థానిక వ్యాపారస్తుల ఐక్యత. వర్ధిల్లాలి. స్థానిక వ్యాపారస్తుల ఐక్యత. వర్ధిల్లాలి. కాపాడుకుందాం స్థానిక వ్యాపారాలను. కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం స్థానిక వ్యాపారాలను. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
మరియు పాత్రికేయులకు ధన్యవాదములు.
పేరు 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 పేరు.
గుర్రం సదానందం గౌడ్, మారుతి ఎలక్ట్రికల్స్ పిస్తా గ్రూప్ అసోసియేషన్ సభ్యులము అందరము రేపు అనగా ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ రోజున స్వచ్ఛందంగా ఈ యొక్క నకిలీ వ్యాపారం గో బ్యాక్ అంటూ మేము స్వచ్ఛందంగా మా యొక్క షాపులను మూసివేసుకుంటూ మేము ఒక నిరసన తెలుపు తెలియజేయాలనుకుంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే మాకు ఇక్కడ జరిగినటువంటిది కనీసం మాకు గోడౌన్ కిరాయిని కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. నకిలీ వ్యాపారం చేస్తూ నకిలీ వస్తువులు ఇచ్చుకుంటూ నకిలీ అసలు దేనికనేది పొంతన లేకుండా సేమ్ ఉంటుంది బ్రాండు. ఆ బ్రాండ్ వల్ల మేము వందకి ఇస్తే తాను యాభైకి ముప్పైకి ఇచ్చి మా యొక్క జీవనోపాధిని ఇబ్బంది పెడుతూ మమ్మల్ని అందరినీ నరకయాతన చేస్తున్నారు. కనీసం పిల్లలకు కూడా మీరు చూడండి, ఏ ఒక్క షాపులో కూడా మన దగ్గర వా మా మనకున్నటువంటి పిల్లల్ని ఎవరిని కూడా లోకల్ వాళ్ళని ఎవరిని కూడా షాపులలో పెట్టుకోరు. ఎందుకు అంటే వాళ్ళ దందాలు తెలుస్తాయి కనుక. అలాంటిదే ఇప్పుడు ప్రతిదీ తొంభై మీటర్లు ఉన్నటువంటి కేబుల్ డెబ్బై మీటర్లే ఉంటుంది, సేమ్ లోగా ఉంటాయి. యాంకర్ ఫ్యాన్ డిమ్మర్ ఉంటుంది యాభై రూపాయలది, మేము అమ్మితే నూట ఎనభై రూపాయలు. దీనికి మాకు తేడా ఏంటి? ఇదే నకిలీ వ్యాపారం. ఈ వ్యాపారం జీరో దందాలు నడుపుకుంటూ ఇట్లాంటివి చేయకూడదనేటువంటి నినాదంతో మేము స్వచ్ఛందంగా మా షాపులన్నింటినీ బంద్ చేసుకొని మేము ఒక నిరసన తెలుపాలనుకుంటున్నాం.